అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ సముద్రం, రచన భమిడిపాటి జగన్నాధరావు గారు. రాజారాం మావయ్య ఊరెళ్ళాడు. వెళ్ళి ఇప్పటికి 48 గంటల 34 నిమిషాలైంది. 2 రోజుల్లో వస్తానన్నాడు. 34 నిమిషాల లేట్లో ఉన్నాడు. నాకంటే 15 ఏళ్లు ముందు పుట్టిన మావయ్య. అసలు మా మావయ్య నేను 2 ఏళ్ల క్రితమే మావయ్య అని పిలవడం మానేశాను. యూనివర్సిటీ నుంచి వచ్చి 20వ పుట్టినరోజు చేసుకున్న వేసవి తర్వాత ఈ ఆషాఢ మాసంలో కూడా మావయ్య నన్ను వదలట్లేదు అన్నట్టు అప్పటినుంచి మావయ్యని నేను మీరు అనడం అలవాటు చేసుకున్నాను. నలుగురిలో ఏకాంతంలో మాత్రం తరచుగా మావయ్యని ఒక్కొక్క మూడ్లో రాజా అని కూడా పిలవడం అప్పటినుంచే. మా రాజా గురించి మీకు తెలియదు కదా, తను విజయవాళ్ల సినిమా లాంటివాడు. మేధావి వర్గం నుంచి సామాన్య ప్రజల దాకా ఆరాధనీయుడు. అలాంటి మావయ్య కోసమే నేను పుట్టాను. చూశారా, మావయ్య ఇంకా రాలేదు. ఈ ఉదయం నుంచి పడిన ఉద్వేగమంతా ఒకెత్తు, ఇది మావయ్యతో చెప్పేదాకా ఆగలేకపోవడం ఒకెత్తు. ఈలోగా మీతోనైనా ముచ్చటిస్తాను. పొద్దున్నే మెలకు వచ్చేసింది. చూస్తే పక్కన రాజా లేడు. సడన్గా గుర్తొచ్చింది, ఊరెళ్ళాడు కదా అని. ఎంత అలవాటో అని నవ్వుకున్నాను. సాధారణంగా నాకు ఏదీ అలవాటు కాదు అని చిన్న గర్వం ఉన్న నేను అలా బద్ధకంగా పడుకునే ఉన్నాను. పియానో మెట్టు నొక్కినప్పటి సన్నటి సంగీత ధ్వని. మావయ్య వచ్చి ఉంటాడని చటుక్కున లేచాను. మా రాజా వస్తుంటే పియానో వాయిస్తున్నట్టు ఉంటుందనుకుంటారేమో, కాదు సుమా. నా కోరిక ప్రకారం మావారే అలాంటి కాలింగ్ బెల్ ఏర్పాటు చేశారు. అందుకే మావయ్యకి నేనంటే అంత ఇష్టం. కళని జీవితంలో అద్భుతంగా పొదుగుకున్న పిల్లవే నువ్వు అంటాడు. అందుకే నా కోసం అంతకాలం ఆగి ఆ ప్రౌఢ యవ్వనంలో 35 ఏళ్ల పెళ్లి కొడుకు అయ్యాడు. ఇంతకీ తలుపు తీసేసరికి రమ వాళ్ళ ఆయనతో ఊహించని విధంగా, ఏమే జయ, తెల్లారకుండా వచ్చి పడిపోయి మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నామా అంటూ సూట్ కేసులతో లోపలికి అడుగుపెట్టింది రమ. రమ పెళ్ళయ్యాక ఇదే చూడ్డం. ఇంకా బావుందిప్పుడు. లేదులేవే, ఆయన క్యాంప్లో ఉన్నారు అంటూ సూట్ కేసు అందుకున్నాను. వీరు మావారు, నేవల్ ఆర్కిటెక్ట్, నీకు తెలిసే ఉంటుంది. అమ్మ వాళ్ళని చూసి వెళ్దామని వచ్చాం. మళ్ళీ ఎప్పటికొస్తామో, నిన్ను చూసి చూపించిపోదామని. దాని మాటలు వింటుంటే దాని వెనకే నిలబడిపోయిన అతన్ని చూశాను. చామన ఛాయ, పెద్ద పెద్ద కళ్ళు, చురుకైన చూపులు. కళ్లతోటే విష్ చేశాడు.
కళ్లతోటే విష్ చేయడానికి అలవాటు పడడం మూలంగాననుకుంటా నాకు చాలా కొత్తగా థ్రిల్లింగ్గా అనిపించింది. తెలియకుండా గుండె జల్లుమంది. కానీ ఆ సంగతి చాలాసేపటికి కానీ గుర్తించలేకపోయాను. లోపలికొచ్చారు. పలుకరింపులు విశేషాలు అయ్యాయి. రమ కాలకృత్యాల్లో పడి కృతకృత్యురాలవుతుంటే అతను ఇల్లంతా పరిశీలనగా చూడడం మొదలుపెట్టాడు. నేను ప్రతి చిన్న పని నుంచి పెద్ద పని దాకా చాలా అందంగా చేస్తానట. చీర మడత పెట్టడం నుంచి ముగ్గు పెట్టడం దాకా అని మావయ్య అంటాడు. ఆ చేతిలో గొప్ప స్కిల్ ఉంది, అదే నన్ను మోహపెట్టి నీ వెంట తిప్పుకుంటోంది అంటూ. నిజానికి నన్ను చిన్ననాటి నుంచి నేటి వరకు అద్భుతంగా మలచింది తనే. పోతే నా చేతిలో మామయ్య చెప్పిన స్కిల్ అన్నది సహజంగానే ఉంటే కనుక అది నా భాగ్యం. అలాంటిది ఈ ఆర్కిటెక్ట్ ప్రతి అంగుళము పరిశీలించి చాలా నిజాయితీగా మెచ్చుకున్నాడు. దాదాపు ఓ 40 నిమిషాలు మేమిద్దరము మాట్లాడుకుంటూనే ఉన్నాం. నాకు చిన్నప్పటి నుంచి పెయింటింగ్ హాబీ అండి. కానీ నేనింతవరకు తెలుసుకోలేకపోయింది ఇప్పుడు తెలుస్తోంది. బొమ్మలు వేయడం, వాటిని రంగులతో ముంచెత్తడం ఇది హాబీ కాదు, నా జీవలక్షణం అని. జీవితాన్ని ఇలా రంగురంగుల అందాలతో మేళవించుకోవడంలోని హాయినే నేను హాబీ అని అనుకున్నాను. నాకేదో అడ్డుగా ఉన్న తెర తొలగిపోయినట్లుంది మీ ఇల్లు చూస్తే అన్నాడు. అతని మాటల్లోని ఆ డిసప్పాయింట్మెంట్, ఆ ధ్వని నా గుండెలో ఎక్కడో తగిలి నన్ను జాలితో కుదిపేసింది. నాకు తెలుసు రమ చాలా మెటీరియలిస్ట్, అయినా హాయిగా ఉండడానికి ఇవేవీ అడ్డు కాదు. కానీ అతని మాటలు చూపులు నాకు చాలా ఇష్టంగానూ ఇబ్బందిగానూ ఉన్నాయి. త్వర త్వరగా వంట చేశాను నేనే. నాకు అలవాటైన పద్ధతిలో భోజనాలు రెడీ చేశాను. ఆ ఏర్పాట్లు చూసి అతను థ్రిల్ అయిపోయాడు. నేను ఊహించినట్లుగానే నాకు చాలా గర్వంగా ఉంది. మీరు గొప్ప లైఫ్తో జీవిస్తున్నారండి. జయదేవుడి గీతానికి రూపం వచ్చినట్లు, అనుభూతి ఆకృతైనట్టు. జయదేవుడి గీతాలంటే సుశీల పాడింది హరహర ముగ్ధ అదేనా? మనింట్లో టేప్లో ఉంది కదూ? రమ అడుగుతోంది. ఈ విరుద్ధ ధృవాల పద్ధతి నాకు చాలా గమ్మత్తుగా ఉంది. మామయ్య నేను ఒక మూడ్లో ఉండి మాట్లాడుకుంటుంటే చుట్టూ ఉన్న వాళ్ళెవరూ మాకు పట్టరు. వాళ్ళు గోల చేస్తారు. మీరే లోకంలో ఉన్నారు బాబూ? గంధర్వలోకమా? కొంచెం మాకు తెలిసేలా మాట్లాడండి అని. పాపం ఎంత కష్టం ఇతనికి. భోజనం చేశాక పై గదిలో కామ్గా ఉంటుంది, కాసేపు విశ్రాంతి తీసుకోండి అన్నాను. నోనో, మీతో చాలా కబుర్లు చెప్పాలి, మీ లైబ్రరీ చూడాలి, నాకు మీరు మంచి కంపెనీ అంటూ అతడు కిందనే ఉండిపోయాడు.
రమ మాత్రం ఆవలిస్తూ మెట్లెక్కి వెళ్ళిపోయింది. తెల్లటి షర్టు, ఫుల్ హ్యాండ్స్, తెల్ల లుంగి. మగవాళ్లు తెల్లలుంగి మానేసి చాలా కాలం అయిపోయింది. కానీ మళ్ళీ మొదలు పెడతారేమో ఇతన్ని చూస్తే అనిపించింది. ఒక్కొక్కటి వరుసగా అన్ని పుస్తకాలు చూశాడు. వెంటే ఉన్నాడు. వదలాలనిపించడం లేదు. ఏదో శక్తి, లేకపోతే ఏదో ఆకర్షణ, ఏదో నన్ను అతని వైపు లాగుతోంది. అసలు ఇవన్నీ ఏ కొద్దిమందికో తప్ప సాధారణంగా ఎవరికీ చూపించను నేను. మీకు కాఫీ అలవాటుందా అన్నాను. అన్నీ సర్దేసి లేచి, నాకేదీ అలవాట్లేదండి, కానీ మీరిస్తే తప్పక తీసుకుంటాను. ఎంత అందమైన కప్పుతో ఇస్తారో చూడ్డానికైనా. కాఫీ కలపడానికి వంటింట్లోకి వెళ్ళాను. వెంటే వచ్చాడు. ఎంతో సహజంగా. తను పాటలు పాడతాడట, చిన్న చిన్నవి రాస్తాడు కూడానట. ఎంతో దగ్గరతనం ఫీలవుతూ అన్నీ చెప్తున్న అతన్ని చూస్తుంటే నాకు తెలియకుండానే గొప్ప ఉత్సాహాన్ని అనుభవిస్తున్నాను. షుగర్ టిన్ అందించాడు. స్టాండ్లోంచి స్పూన్స్ తీసిచ్చాడు. బీరువా తెరుస్తూ కప్పులు తీస్తూ, మీరు పదండి హాల్లోకి అన్నాను. కప్పుల్లో కాఫీ నింపి హాల్లోకి తీసుకెళ్లాను. అతనింకా థ్రిల్ అయ్యేలాగా, నాకు ఇంకా దగ్గరగా వచ్చేలాగా ఉండాలని అనిపిస్తోంది. అందుకే కప్పులు తీశాను. అవి సన్నటి గాజుతో తయారైన కప్పులు. బజారంతా వెతికి వెతికి నేనే కొన్నాను వాటిని. వాటి మీద మామయ్య ఆకుపచ్చటి కాడల తెల్లటి చిన్న చిన్న పూలు ప్రత్యేకంగా పెయింట్ చేశాడు. మేమిద్దరమూ రాత్రిపూట పాలు తాగే కప్పులవి. ఈ పగటిపూట తీశాను. అతని ఆనందం, సౌందర్య పిపాస నాకు స్పష్టంగా తెలుస్తోంది. కాఫీ అమృతంలా తీసుకున్నాడు. ఎందుకిలా చేస్తున్నాను అన్న ఆలోచన కలుగుతోంది. కానీ బలమైన ఆకర్షణ ఆ వైపు నుంచి లాగుతోంది నన్ను. నేను దీన్ని ఆపాలని కాని అణచాలని కానీ అనుకోలేదు. ఈ అనుకోకపోవడానికి వెనుక ఉన్నది మా మామయ్య శిక్షణ. కాన్ఫిడెన్షియల్ పెయింటింగ్స్ మామయ్య వేసినవి మాకు చాలా అపురూపమైనవి. ఆ ఆల్బమ్స్ కూడా అతని ముందు పెట్టకుండా ఉండలేకపోయాను. ఫోటోల ఆధారంగా రంగులతో ప్రయోగాత్మకంగా వేసిన చిత్రాలవి. When we are together అన్న శీర్షిక కింద తెల్లటి మబ్బుల గుంపుల్లో మామయ్య ఒడిలో నేను. పేజీ తిప్పగానే పచ్చికలో తెల్లటి కుందేలు పిల్లల కేరింతలతో, దాని కింద హరిత సముద్రపు కెరటాలు వాలిన వెన్నెలే మేము అని. ఇలా మా అన్యోన్యత, మా ఇష్టం. మామయ్య ఎప్పుడూ చెప్పే మా ఏకత్వం నింపిన ఆ బొమ్మలు, ప్రఖ్యాత చిత్రకారుడు మామయ్య చిత్రించిన మా జీవితం అంతా అందులో ఉంది. ఈయనే మీవారా? అరే, ఈయన ఫోటో నేను సండేలో చూశానే. చాలా గొప్ప తేజస్సు ఉందండి ఆ కళ్ళలో. నేను ఆనాడే అనుకున్నాను, ఆర్టిస్ట్కి ఉండే తపన ఆరాటమూ కాక గొప్ప శాంతి కనిపిస్తోంది ఈయనలో అని అంటూ ఆ జీవిత చిత్రాలు చూడడంలో మునిగిపోయాడు. ఇవి ఎవ్వరికీ చూపించనవి.
మామయ్య నేను ఏకాంతంలో చూసుకునేవి. ఇతనికి చూపించాలనే ఈ బలమైన కోరికను నేను జయించాలనుకోలేదు. మామయ్య సత్యాన్వేషి. నేను అతని అడుగుజాడల్లో నడవాలనే బలమైన కోరికతో బతుకుతున్నదాన్ని కదా మరి. అతని మనస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు. నేనైనా సరే ఇలాంటి వాతావరణం ఎక్కడైనా చూస్తే నిలువెల్లా కదిలిపోతాను. అతన్ని అలా కదిపేయాలని నా ఈ కోరికలెందుకు? అతను గొప్ప సాహిత్యం చదువుతున్నట్టు, అద్భుతమైన సంగీతం వింటున్నట్లు మా జీవన సంగీతం చూస్తూ ఉండిపోయాడు. అతన్ని నేనే కదిపాను. కదిలి, ఆర్టిస్టులు సాధారణంగా జీవితంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. అంటే ప్రాక్టికల్ లైఫ్లో వాళ్ళేమీ మిగుల్చుకోలేరు. కానీ మీ వారు ఇంత గొప్ప పెయింటర్. వారి ఆర్ట్ అంతా జీవితంలో ఇలా మలుచుకొని. అతనికి ఆ పైన మాటలు దొరకలేదు. అవును, మామయ్య అంటుంటాడు, చిన్న పరిధిలో హాయిగా జీవిస్తూ చూపును దిగంతాలకు సారించాలని. ఆ వంతెన అతని చిత్రాల్లోంచి ధ్వనిస్తూ ఉంటుంది. గమ్మత్తేమిటంటే మన ఇలాంటి కావ్యగానం లాంటి జీవితానికి కారణం నువ్వేరా జయాలు అంటాడు తనే. మనం అలా కాసేపు తిరిగొద్దాం, లేవండి, రమన్ని లేపొస్తాను అంటూ లేచాను. నాకు చాలా ఇష్టమైన చీర కట్టుకున్నాను. ఆ చీరలో నేను చాలా అందంగా ఉంటానని నాకు స్పష్టంగా తెలుసు. కానీ ఆ చీర ఎందుకు కట్టుకోకుండా ఉండలేకపోయానో మాత్రం స్పష్టం కావడం లేదు. రమ భర్త కళ్లలోని ఆ మెప్పుదలని నేను అవలీలగా గ్రహించగలను. ఇలాంటివి ఎన్నో కబుర్లు మామయ్య కళ్లతోనే వినే అలవాటున్న నేను. రాత్రి వాళ్ళు వెళుతున్నారు. సడన్గా ఈ లోకంలో పడ్డట్టయింది నాకు. ఇతను ఇలా నాతోనే ఉంటాడని ఎందుకో నాలో కలిగిన నిశ్చయమైన ఊహ, ఆధారం లేనిది. ఉదయం వచ్చిన గెస్ట్లు సాయంత్రం వెళ్ళిపోతున్నారు. అతను వెళ్లకుండా ఉంటే బావుండని బెంగగా, ఉద్వేగంగా. ఇదెలా సాధ్యం? ఏమిటి నేనేమైపోతున్నాను? ఏమిటి వదలలేకపోవడం? ట్రైన్ కదిలింది. వెళ్ళారు వాళ్ళు. నిద్రలో నడుస్తున్నట్టు నేను ఇంటికి. అదండి కథ. చాలాసేపటి తర్వాత ఇలా తీరిగ్గా కూర్చుని ఆలోచిస్తుంటే చిత్రంగా ఉంది. మామయ్య తప్ప ప్రపంచంలో మరో మగాడే లేదనుకున్నదాన్ని మీరాలా ఈ నేను ఆ నేనేనా? మామయ్య నేను మా ప్రేమతో ఏకత్వం సాధించిన వాళ్ళం. ఒకరి గురించి ఒకరం తదేక ధ్యానంతో జీవిస్తున్న వాళ్ళం. ఈరోజు ఆర్కిటెక్ట్ ఇలా నా గుండెలో గుబులు రేపి నన్నిలా ఇన్ని గంటలు అలజడికి లోను చేసి వెళ్ళాడే.
నా రాజా గుండెల్లో దూరి పడుకున్నాను. చాలాసేపటి నుండి నా జుట్టు సవరిస్తూ, బొట్టు సరిచేస్తూ, అలా మౌన సంగీతం వింటూ, మావయ్య, రాజా, రజనీగంధ సినిమా నీకెందుకంత ఇష్టం అని అడిగేదాన్ని కదా, ఇప్పుడు తెలిసింది అన్నాను. ఏం తెలిసింది? నువ్వు చెప్తావు చూడు, ఈ జీవితపు హద్దులు మహా విస్తృతమైనవని, మామూలు నీతి సూత్రాల్లో బంధించాలని ప్రయత్నించడం వ్యర్థ ప్రయత్నమని. నేనెవరితోనూ చెప్పలేదీ మాటలు, నీలాంటి మార్జిన్లెస్ పేజీకి తప్ప. ఉడికిస్తున్నట్టు గొప్ప కాంప్లిమెంట్ నాకు. అదేలే, నాతోనే ఆ జీవితపు విస్తృతిని విప్పి చెప్పే ప్రయత్నం చేశాడు బాసు చటర్జీ ఆ సినిమాలో. ఆ ప్రయత్నం, ఆ అవగాహన గొప్పది కదూ అన్నాను. మామయ్య చిన్నగా నవ్వాడు. అన్ని విషయాలు, విజ్ఞత అన్నీ నా అంతట నేను తెలుసుకునేదాకా ఆగి నా కోసం 15 ఏళ్లు ముందు పుట్టి వెయిట్ చేసిన మావయ్య నవ్వాడు. విజ్ఞానము వివేకము కలిసిన వెలుగులు విరిసినట్లు నవ్వాడు. అదేరా జీవితం గాఢత. నేనంటే ఇంత పిచ్చి నీకు. క్షణం వదల్లేం మనం ఒకరినొకరం. కాని అతనెవరు మహా అదృష్టవంతుడు. కొన్ని గంటల కాలం నిన్ను గుర్తించి కదిలి నిన్ను కుదిపి తన వేపు తిప్పుకొని మహాభాగ్యవంతుడై వెళ్ళాడు. ఇది ఇలాంటిది ఎప్పుడైనా మనం ఊహించామా? ఇలా జరిగినందుకు ఏమోలో నాకు కొంచెం గిల్టీగా ఉంది మావయ్య అన్నాను. నన్నింకా పొదివి తనలోకి తీసుకున్నాడు మావయ్య. చూడు జైలు, జీవితం చాలా గొప్పది. అందుకే ప్రపంచంలోని మహారచయితలందరూ వారి ఆదర్శాల కంటే జీవితపు గొప్పతనానికే తల వంచారు అమ్మలు. నీ మనసులో అలా చిన్నతనం ఫీలవకు అని నేను చెప్పను. నీకే తెలియాలి అది అనవసరమని. అతని చేతుల్లో రంగుల పూల చెండులా ఉన్నాను నేను. నా బొగ్గ మీద సున్నితంగా వేలు సవరిస్తూ చుబుకం దగ్గరున్న పుట్టుమచ్చ దగ్గర ఆగాడు రాజా. చిలిపిగా అడక్కుండా ఉండలేకపోయాను. రాజావారు చిన్న అసూయ పడుతున్నారేమోనే. పకపక నవ్వాడు రాజా. అవును, నిన్న కొన్ని గంటలసేపు నిన్ను అలరించిన అతను నేనెందుకు కాలేకపోయానా అని అసూయ మరి. మా మావయ్య నవ్వులోంచి నన్ను తాకి నాలో నిండిన శాంతి అపురూపమైనది. మా మావయ్య రాజా కాదు, రాజారాముడు. చాలాసేపటి తర్వాత ఇలా తీరిగ్గా కూర్చుని ఆలోచిస్తుంటే చిత్రంగా ఉంది. మావయ్య తప్ప ప్రపంచంలో మరో మగాడే లేడనుకున్నదాన్ని.
మీరాలా ఈ నేను ఆ నేనేనా? మామయ్య నేను మా ప్రేమతో ఏకత్వం సాధించిన వాళ్ళం. ఒకరి గురించి ఒకరం తదేక ధ్యానంతో జీవిస్తున్న వాళ్ళం. ఈరోజు ఆర్కిటెక్ట్ ఇలా నా గుండెలో గుబులు రేపి నన్నిలా ఇన్ని గంటలు అలజడికి లోను చేసి వెళ్ళాడే. తెలుగు రచయితల్లో ప్రత్యేకమైన కథకుడు భమిడిపాటి జగన్నాధరావు గారు. కృష్ణా జిల్లా గుడివాడలో 1934 డిసెంబర్ 1న పుట్టారు. ఎక్కువగా రాయకపోయినా రాసినవన్నీ ఆణిముత్యాలే. విశిష్ట రచయితల్ని గుర్తించడం, మేలిమి కథల్ని పదుగురితో పంచుకోవడం ఇష్టపడేవారు. భమిడిపాటి జగన్నాధరావు కథలు, మువ్వలు కథల సంపుటాలను వెలువరించారు. ప్రపంచ కథా సాహిత్యంలో Maupassant, O Henry, Balzac, Tolstoy, తెలుగులో గురజాడ, చలం, చింతా దీక్షితులు, పాలగుమ్మి పద్మరాజు, బుచ్చిబాబు, రావిశాస్త్రి, త్రిపుర, ముళ్లపూడి, కారా అంటే ఇష్టం. సమాచార పౌర సంబంధాల శాఖలో జాయింట్ డైరెక్టర్గా, గవర్నమెంట్ ప్రెస్ సెక్రటరీగా పనిచేశారు. ఈయన కథల్లో స్త్రీవాద స్పృహ ఎక్కువ. 40 ఏళ్ల క్రితం రాసిన సముద్రం కథ తనకెంతో సంతృప్తినిచ్చిందని చెప్పుకునేవారు. స్వర్గస్థులైన వారికి ఎంతో ఇష్టమైన ఈ సముద్రం కథను నివాళిగా చదివి వినిపించాను. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.